హలో, నమస్తే, welcome to R J Renu vlogs YouTube channel. ఇంకొక న్యూ సిరీస్ నేను స్టార్ట్ చేస్తానని చెప్పాను కదండి. ఆ న్యూ సిరీస్ స్టార్ట్ చేసే ముందర ఇవాళ నేను joy of pregnancy class attend అవబోతున్నాను. ఫస్ట్ క్లాస్, నా ఫస్ట్ ట్రైమిస్టర్ కంప్లీట్ అవుతుంది ఈ రోజుకి. సో థర్డ్ మంత్ కంప్లీట్ అవుతుంది కాబట్టి నేను ఈ వీడియో తీసుకుంటున్నాను. ఇప్పటి వరకు ఏది కూడా వీడియో తీసుకోలేదు. అందరికీ తెలిసిందే కదా, ట్వెల్త్ వీక్లోకి వచ్చాను నేను. బై గాడ్ గ్రేస్, అమ్మవారి దయ వల్ల, అయ్యవారి దయ వల్ల baby growth is very fine అని వచ్చింది. సో అందుకే ఇంకా నేను మంచిగా ఉండాలి అని చెప్పి నా ఫస్ట్ pregnancy అప్పుడు, వర్షిని అప్పుడు కూడా joyofpregnancy నాకు తెలుసు. జెసిమా, మేము ఈటీవీలో వర్క్ చేసేటప్పుడు ఈటీవీ టూ సఖీలో ప్రోగ్రామ్ చేసేవాళ్ళు ఆవిడ. కానీ మేము ఉండేది ఇక్కడ ఎల్బీ నగర్, ఆవిడేమో ఎస్ఆర్ నగర్, దూరం అని నన్ను అప్పుడు తీసుకెళ్ళలేదు. ఇంకా వేరే రీజన్స్ కూడా అనుకోండి. బట్ గాడ్ గ్రేస్, నేను నా కష్టపడిన డబ్బులతో, నేను అర్న్ చేసుకున్న డబ్బులతో ఈ కోర్స్లో అయితే జాయిన్ అవుతున్నాను. సో ఫస్ట్ క్లాస్ ఇవాళ జరగబోతుంది. ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ అనేది తర్వాత చెప్తా.
మీ అందరికీ తెలుసు కదా, ప్రతి సంవత్సరం నేను వారాహి నవరాత్రులు చేసుకుంటూ ఉంటాను. ఈ సంవత్సరం కూడా వారాహి నవరాత్రులు చేసుకుంటూ ఉన్నాను. ఆ నవరాత్రుల టైంలోనే నేను ఈ గుడ్ న్యూస్ మీకు షేర్ చేయాలనుకున్నాను యాక్చువల్లీ, బట్ చాలా చాలా లాంగ్ అయిపోయింది, దానికి సో సారీ.
హే, టీవీ కాదు.
ఇంకా అప్పుడు నేను ఏం చేశానంటే ఫస్ట్ ట్రైమిస్టర్లోనే మండల ఆర్ట్ బాగా వేశాను.
హాయ్, మేము చేసిన మండల ఆర్ట్.
వర్షిణి అప్పుడు కూడా మండల ఆర్ట్ వేసేదాన్ని. ఎక్కువ క్రేయాన్స్ స్కెచెస్, మంచి మంచి బొమ్మలు, ఎక్కువ కార్టూన్ బొమ్మలు వేసేదాన్ని అనమాట. బట్ ఈసారి మాత్రం మండల ఆర్ట్ బాగా వేస్తూ ఉన్నాను. ఇంత గ్యాప్ తర్వాత మళ్ళీ నేను కన్సీవ్ అవ్వడం అనేది ఒక మిరాకిలే. అది నెక్స్ట్ వ్లాగ్లో మీకు షేర్ చేస్తాను.
మనలో చాలామంది లలిత సహస్రనామ పారాయణం చేస్తూ ఉంటారు. అయితే లలిత సహస్రనామ పారాయణంతో పాటు మనం లలిత సహస్రనామం చదువుతూ ఆ నామాన్ని రాయడం అనేది చాలా మంచిదని చెప్తూ ఉంటారు. మనం సోషల్ మీడియాలో రకరకాల సంస్థల నుంచి చూస్తుంటాము. కానీ నేను ఇక్కడ లలిత సహస్రనామ లేఖన మహాయజ్ఞం అని చెప్పేసి ఒక పుస్తకం తెప్పించుకున్నాను అవధూత పీఠం నుంచి. ఇది శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమం నుంచి తెప్పించుకున్నదండి, మైసూర్ నుంచి.
పంచుతావా ఏంటి ఇవన్నీ? ఇప్పుడు
ఇది ఎవరైనా తెప్పించుకోవచ్చు. మీకు డీటెయిల్స్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఎలా తెప్పించుకోవాలి ఏంటి అనేది చెప్తాను.
ఫ్రెష్ స్టాక్
చాలా చిన్నగా ఉంటుంది పుస్తకం. అందులో మన అడ్రస్, మన సంకల్పం అది రాసుకొని మనం ఎలా అయితే లలిత సహస్రనామం చదువుతామో, ఎలా అయితే స్టార్ట్ చేస్తామో అమ్మవారికి దీపం పెట్టుకొని అలా ఇందులో
ఎంత పడింది మమ్మీ? ఫ్రెష్ స్టాక్ ఎంత పడింది మమ్మీ?
ఇన్ని books four seventy with shipping.
టూ లైన్స్ ఉంటాయి. ఆ లైన్స్లో మనం రాసుకోవచ్చు అనమాట. అట్లా మనం దీన్ని పూర్తి చేయొచ్చు.
ఇంకా ఇన్ డీటెయిల్గా దీని గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు comment సెక్షన్లో చెప్పండి, నేను మీకు డెఫినెట్గా దాని డీటెయిల్స్ ఇస్తాను.
ఇన్ని books four seventy with shipping.
నేను చెప్పాను కదా pregnancy, జాయ్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో నేను ప్రీనాటల్ pregnancy క్లాసెస్ అటెండ్ అవుతున్నానని. అందులో ఏంటంటే మనం ప్రతి శుక్రవారము పౌర్ణమి రోజు ఇలా గర్భరక్షాంబిక అమ్మవారికి తొమ్మిది నేతి దీపాలు పెట్టుకోవాలి. దీని గురించి కూడా మీకు డీటెయిల్స్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఈ మధ్యకాలంలో చాలామందికి చెప్తున్నాను, శ్రీ గర్భరక్షాంబిక అమ్మవారికి సంబంధించి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే చెప్పండి అని. సో మీకు కూడా ఏమైనా కావాలంటే చెప్పండి. అండ్ అదే టైంలో ఫ్రెండ్షిప్ డేకి మనకు అసలు ఎవరో తెలియని ఫ్రెండ్కి మనం గిఫ్ట్ పంపించడం, వాళ్ళ నుంచి మనకు ఒక గిఫ్ట్ రావడం అనేది ఒక గ్రూప్ ఉందన్నమాట మాకు సోషల్ మీడియాలో.
ఏమొచ్చింది అబ్బా, ఏంటి ఇది?
అలా నాకు బాంబే నుంచి ఒక ఫ్రెండ్ ఈ గిఫ్ట్ పంపించారు, హ్యాండ్ బ్యాగ్. తనకి నేను ఒక జ్యువెలరీ వన్ గ్రామ్ సెట్ పంపించాను.
బ్యాగ్.
సో నా friendship day very surprised friendship day అనమాట. చాలా బాగా అనిపించింది అలాంటి థీమ్తో ఫ్రెండ్షిప్ డేని సెలబ్రేట్ చేసుకోవటం.
Surprise.
అందరం గర్ల్సే అనమాట, కానీ ఎవరు ఎవరికి ఏం పంపించారనేది తెలీదు. అందరికీ రీచ్ అయిన తర్వాత ఫ్రెండ్షిప్ డే రోజు ఎవరు ఏం ఎవరికి ఏం పంపించారు అనేది రివీల్ అయిందనమాట. చాలా బాగా అనిపించింది.
Breakfast time.
అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా దోశలు వేసుకున్నాను పుదీనా చట్నీతో తింటూ ఉన్నాను అనమాట.
పుదీనా, కొత్తిమీర, టమాటా పచ్చడి అండ్ రెండు దోశలు, వన్ గ్లాస్ ఆఫ్ మిల్క్.
కొంచెం సేపు అట్లా ఎండకి వెళ్ళేసి వచ్చి తర్వాత ఇది లంచ్ టైంలో ఇంకా ఆ రోజు నేను చికెన్ తిన్నాను.
ఈరోజు చికెన్ రైస్ అండ్ కీరా
నా నవరాత్రులు అయిపోయాయి.
చోలే కూడా ఉంది, అట్లాగే పచ్చడి, పుదీనా పచ్చడి కూడా ఉంది.
సో అయిపోయిన తర్వాత ఆ రోజు నేను ఇలా చికెన్ ఫ్రై చేసుకొని తిన్నాను. బట్ ఇంకా ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజులైతే తినలేదు.
చూద్దాం, ఇది తినడానికే నాకు నానా సోపాలు పడాల్సి వస్తుంది.
రోజు ఏంటంటే ఇది కూడా నేను అప్డేట్ ఇస్తూ ఉండాలి, ఏ పూటకి ఏం తింటున్నాను, ఎలా మందులు వేసుకుంటున్నాను అంతా.
కర్డ్ కూడా వేసుకోవాలి ఈరోజు ఖచ్చితంగా.
ఆ టైంలోనే కాస్త దగ్గు ఒకటి బాగా వచ్చింది. సో ఇక్కడ తులసి ఆకులు వేసుకొని వాటర్ బాగా వేడి చేసుకొని ఆ వాటర్ని ఎక్కువ తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా వర్షిని స్కూల్ నుంచి వచ్చాక నాకు ఫేషియల్ చేస్తానని చెప్పి ఏదో చేస్తుంది ఇక్కడ, ఏదో మాట్లాడుతూ సరదాగా తను స్కూల్లో జరిగిన విషయాలు చెప్తూ ఉంటే నాకు ఇట్లా ఏదో ప్యాక్ వేస్తూ ఉంది. అస్సలు ఇంట్రెస్ట్ లేదు కానీ డిసప్పాయింట్ చేయొద్దు తనని అని చెప్పి ఇంకా వేయించుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అలా థర్డ్ ట్రైమిస్టర్ అయితే అయిపో వస్తూ ఉంది, నాది కంప్లీట్ అయ్యింది ఈ ఈ టైంకి. ఇంకా అదే టైంలో అమ్మ వాళ్ళు వర్షినికి గాజులు వేయించారు. అంటే ఆ టైంలో ఏంటంటే ఆషాఢ మాసంలో మనవరాలకి గాజులు పెట్టాలి అని చెప్పేసి ఏదో ఇట్లా ఉంటాయి కదా కొన్ని నమ్మకాలు, సో అన్నారు. ఇంకా అప్పుడు వచ్చేసి వర్షినికి గాజులు వేయించారనమాట. యాక్చువల్లీ వదిన మరదలు కూడా గాజులు వేయించుకున్నారు. అమ్మ వాళ్ళ వదిన మరదళ్ళు అంటే మా మేనత్తలు అమ్మకు వేస్తే అమ్మ వాళ్ళకు వేయించడము, ఇట్లా బట్టలు కూడా పెట్టుకుంటారనమాట మ్యూచువల్గా. మా పిన్ని వర్షినికి మంచిగా పసుపు పెడుతుంది. నేను పెడదామంటే నేను వంగను, నువ్వు పెట్టు అన్న. ఇంకా అప్పటికి నేను వాళ్ళకి ప్రెగ్నెంట్ అని రివీల్ చేయలేదు. సో అప్పటికి వాళ్ళకి కొంచెం డౌట్ వస్తుంది, నేను నిదానంగా కూర్చోవడం, నిదానంగా లేవడం, నిదానంగా చెప్పడము. ఈసారి అయితే ఖచ్చితంగా అందరికీ ఫిఫ్త్ మంత్ పడిన తర్వాతే చెప్పాలి, కొంచెం థర్డ్ మంత్ అయిపోయి ఫోర్త్ మంత్ కూడా అయిపోతున్న టైంకి చెప్పాలి అనుకుని నేను ఎవ్వరికీ కూడా చెప్పలేదన్నమాట. సో అప్పుడే నేను చెప్దాం అనుకునే టైంలోనే ఇంటికి వస్తామని అన్నారు అత్త వాళ్ళు, అమ్మ, పిన్ని. సో ఇంకా ఆ రోజే నేను ఇంకా చెప్దామని అనుకున్నా. వాళ్ళు గుర్తుపట్టి వాళ్ళు కూడా ఏమైనా విశేషమా అని కూడా అడిగారు. అవును అని చెప్పాను. The third complete అయ్యి ఫోర్త్ మధ్యలో ఉన్నాను అని చెప్పాను అనమాట. సో ఇక్కడ వర్షినికి ఇంకా చిన్న వీడియో తీసుకుందామని అప్పుడు ఆ గాజులు అవన్నీ ప్లేట్లో పెట్టిన తర్వాత ఇక్కడ అమ్మ తనకి మంచిగా కుంకుమ బొట్లు పెడుతుంది. తర్వాత వాళ్ళు నలుగురు గాజులు వేశారు, అట్లా గంధం అది పెట్టేసి. సర్ప్రైజింగ్గా అనిపించింది ఆ రోజు. ఇంకొకటి బాగా వర్షం పడుతుంది, అది బాగా గుర్తుందనమాట. ఇదంతా కంప్లీట్ అయ్యాక వర్షం పడుతుంది కదా, ఇక అత్తయ్య వాళ్ళు రాలేకపోతే మేమే కారులో వెళ్ళి కలిసామన్నమాట. అనుకోకుండా వచ్చారు, చాలా హ్యాపీగా అనిపించింది అప్పుడు. వన్ ఇయర్ అయిపోయినా కూడా నాకు ఇప్పటికీ ఇంకా ఈ వీడియోస్ అన్నీ నేను పోస్ట్ చేయలేదు, ఇవన్నీ నాకు మెమరీస్ కదా అనుకుంటూ ఉన్నానన్నమాట. వర్షినికి అలా చేస్తూ ఉంటే ఫెల్ట్ వెరీ హ్యాపీ. ఇంకో బేబీ రాబోతుంది కదా, ఇంకా మీ ముగ్గురం తర్వాత మళ్ళీ ఫోర్ అయ్యే టైంకి వర్షినికి ఏమేమి కావాలి, ఏమేమి హ్యాపీనెస్ని ఇస్తావు ఇవి అంటే తనకి ప్రతి విషయంలోనూ, అంటే ఎంజాయ్మెంట్ పరంగా, ట్రావెలింగ్ పరంగా, ట్రెడిషన్ పరంగా, ఫెస్టివల్స్ పరంగా, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్. సో అవన్నీ ఫుల్ఫిల్ చేయాలని బాగా ఉండిందనమాట. తెలీదు ఇంకా యాక్చువల్గా మేము మంచి తమిళనాడు టూర్కి కూడా వెళ్ళొచ్చాం కదా, వెళ్ళొచ్చిన తర్వాత మాకు ఇది కన్ఫర్మ్ అవ్వడం కూడా ఇప్పుడు మళ్ళీ అవన్నీ రీకలెక్ట్ చేసుకుంటూ ఉంటే భలేగా అనిపిస్తూ ఉంటుంది. పాపం ఇంత కష్టపడి ఇంత వర్షంలో వాళ్ళు వచ్చి గాజులు వేస్తున్నారు, తను ఉంచుకుంటుందా లేదా ఎక్కువసేపు అని అనుకుంటూ ఉన్నాము. తన కోసం మంచి డిజైనర్ గాజులు అవి తీసుకొని వచ్చారు, చాలా చాలా బాగుండినాయి అనమాట. యాక్చువల్లీ మా పిన్ని గాజులు బాగా సెలెక్ట్ చేస్తుంది, తను వేసుకునే గాజులు కూడా బాగుంటాయి. ఇంట్లో కూడా ఒక ఐదారు స్టాండులు ఉండింటాయి నాకు తెలిసి. అండ్ అత్త వాళ్ళు కూడా బాగా అనమాట, అంటే గాజులు ఎప్పుడూ చేతి నిండా ఉండాలి, పట్టీలు ఉండాలి, కాళ్ళకి పువ్వులు ఉండాలి, ఇవన్నీ ఉంటాయి అనమాట. నేను ఎప్పుడైనా అట్లా కనిపించకపోతే అదే అడుగుతుంటారు పెట్టుకోవాలి అని చెప్పి.
మా మేనత్తలు మా ఇంటికి రావడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి. వర్షిని ఫంక్షన్ అప్పుడు వచ్చినా కూడా ఇంటికి రావడం అప్పుడు కుదరలేదు. నేను కూడా వాళ్ళని ఇన్వైట్ చేయలేదు, అప్పుడు పరిస్థితులు వేరు, అంటే హడావిడిగా అయిపోయింది అది కాబట్టి. ఇంకా నేను అప్పుడు వర్క్ చేస్తున్నాను కాబట్టి నా షెడ్యూల్స్ వీటి వల్ల అవ్వలేదు. అండ్ ఈ టైంలో నేను వర్క్ చేస్తున్నానంటే యా అప్పటికి నేను వెళ్తున్నాను. ఇంకా కూడా నేను వర్క్ చేస్తున్న ప్లేస్లో ఒకటి రెండు చోట్ల తప్ప ఎవరికి చెప్పలేదు, ఇంకా నేను కన్సీవ్ అయ్యాను అని ఎవరికి చెప్పలేదు. బిజీగానే ఉన్నాను వర్క్ చేస్తూ కూడా, ఎందుకంటే ఇంకా దాదాపు ఎక్కువ రోజులు వెళ్ళను నేను అని నాకు అర్థమవుతుంది. కాబట్టి అప్పటి వరకు నాకు సేవింగ్స్ కావాలి, తర్వాత కొన్ని ఎర్నింగ్స్ ఉండాలి నాకు, తర్వాత నాకుండే ఖర్చుల కోసం అని చెప్పి అనుకుంటూ ఉన్నాను అనమాట. సో ప్లానింగ్స్ అనుకుంటూ ఉండడం కాదు అని ప్లానింగ్స్. సో ఈ ఈవెంట్ అయితే చాలా చాలా బాగా అనిపించింది. వదిన మరదళ్ళ గాజులు అని చెప్పి, తర్వాత మనవడికి కీడుంది అని చెప్తుంటారు కానీ అట్లని కాదు, ఆ విధంగానైనా కలుస్తారు కదా అని చెప్పి. ఇప్పుడు ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఆడపిల్లలు ఉంటే వాళ్ళకు ఒక వంద రూపాయలు ఇచ్చి గాజులు వేయించుకో అని చెప్తుంటారు కదా పెద్దవాళ్ళు. సో అది ఇక్కడ నేను బాగా గుర్తు చేసుకున్నాను అనమాట. యా, నేనైతే ఈ వీడియోని ఎన్ని రోజుల నుంచి దాచుకున్నాను, నా యూట్యూబ్లో పెట్టుకోవాలి ఈ వీడియో, వర్షినికి సంబంధించిన ఒక మెమరీ అని చెప్పి. అందుకే చటక్కున ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్లో తనకి డ్రెస్ వేసేసి అండ్ ఇట్లా జ్యువెలరీ కూడా పెట్టేసి రెడీ చేసి ఇదంతా చేయడం కూడా హడావిడిగా అయిపోయినా బట్ స్వీట్గా అనిపించింది, ఒక స్వీట్ మెమరీ ఇది. తర్వాత ఇయర్ అయితే ఇదేమి సెలబ్రేట్ చేసుకోలేదు, అంటే ఈ ఇయర్ ఇది లాస్ట్ ఇయర్ మెమరీ అనమాట. సో యా అట్లా ఆషాఢ మాసంలో ఇవి జరిగినాయి అనమాట. మొత్తానికి ఇంకా మా ఫ్యామిలీ, తర్వాత ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ, అమ్మ వాళ్ళ తరపున అందరికీ కూడా యా now I'm pregnant అని అయితే అందరికీ రివీల్ అయిపోయింది. అండ్ తర్వాత తర్వాత ఏం జరిగింది అనేది తర్వాత తర్వాత వీడియోస్లో నేను మీకు తప్పకుండా చెప్తాను. ఏదైనా మనం ఒక నిర్ణయం తీసుకున్నామంటే అది not so easy ముందుకు వెళ్ళడం, దానికి ఫ్యామిలీ సపోర్టు, ఫైనాన్షియల్ సపోర్టు, మన మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ ఇవన్నీ కూడా సపోర్ట్ చేయాలి. అంత మనదేం ఉండదు, డెస్టినీయే. మనం ఇది ఇలాగే జరగాలి అనుకుంటే మాత్రం లైఫ్ అయితే ఉండదు. సో ఈ ఈవెంట్లో మంచిగా హారతి ఇచ్చారు, దానికి మంచి ఫ్రూట్స్ స్వీట్స్ తెచ్చారు. She felt very very happy. Thank you so much అత్తలు, పిన్ని, అమ్మ అందరికీ కూడా వన్స్ అగైన్. అండ్ తనకి ఇట్లా మంచిగా రీల్ కూడా తీసుకున్నా నేను. చాలా సందర్భాల్లో నాకు మ్యూజిక్ అనేది పర్ఫెక్ట్గా అనిపించక నేను అది పోస్ట్ చేయలేదు. సో నేను దీనికి లింక్ చేసి డెఫినెట్గా అయితే అది షేర్ చేస్తాను ఇప్పటికైనా.
యా, ఇదండి ఇవాళ వీడియో. అందరూ అడుగుతున్నారు వ్లాగ్స్ ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని. సో మళ్ళీ అవన్నీ కొంచెం వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు వెళ్దాము. ఇంకొంచెం కొత్తగా చేయడానికి కూడా నేను ఆలోచిస్తూ ఉన్నాను. చూస్తాను ఎంతవరకు చేయగలను ఏంటి, అండ్ మీను పాప ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది వీడియోస్ చేసుకోవడానికి. సరే, మళ్ళీ మరో వీడియోతో కలుస్తాను. Bye bye.